పసిపిల్లల నుంచి వృద్ధుల వరకు, సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అందరూ ఇష్టంగా తినే పోషకాల పండుగా అరటిపండు సుపరిచితమే. చక్కెరకేళి అనగానే నోరూరుతుంది. అమృతపాణి అనగానే ప్రాణం లేచొస్తుంది. కర్పూరకేళి అన్న మాట వింటే నాలుక రుచుల మొగ్గలు విచ్చుకుంటాయి. అందరూ ఇష్టపడి ఇష్టంగా తినే అరటిపళ్ళ కథ ఇది. మనకు కొన్ని రకాల అరటిపళ్ళ గురించి మాత్రమే తెలుసు. కానీ కేరళలోని పారసాల గ్రామానికి చెందిన వినోద్ సహదేవన్ నాయర్కు మాత్రం నాలుగు వందల ముప్పై రకాల అరటిపళ్ళ గురించి తెలుసు. కేరళకు చెందిన వినోద్ సహదేవన్ నాయర్ తిరువనంతపురం సమీపంలోని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పేరు పారసాల. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వినోద్ బీఎస్సీ తర్వాత వెబ్ డిజైనింగ్ చేసి కొచ్చిలో ఉద్యోగం చేసుకునేవాడు. తల్లి హఠాన్మరణంతో తండ్రి కోసమని సొంతూరుకు చేరుకున్నాడు. తండ్రితో పాటు తమకున్న మూడెకరాల్లో వ్యవసాయం చేయాలనుకున్నాడు. చిన్నప్పటి నుంచి తోట పని అంటే సహజంగా ఇష్టమున్న వినోద్ అదేమీ కష్టంగా భావించలేదు. అందుకే ఉద్యోగం మానేసి ఇష్టంగా అరటి మొక్కల పెంపకాన్ని వృత్తిగా మలుచుకున్నాడు. అందరిలా కాకుండా డిఫరెంట్గా ఆలోచించాడు. రాష్ట్రంలో ఎక్కడా కనిపించని రకాలన్నీ పండించాలనుకున్నాడు. అందుకోసం ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, బెంగాల్, ఒడిశా, అస్సోం, మణిపూర్ ఇలా అన్ని రాష్ట్రాలు తిరిగాడు. ఎక్కడైతే వెరైటీ ఉందంటే అక్కడికి వెళ్ళాడు. ఆయా ప్రాంతాల్లోని హార్టికల్చర్ విభాగాల్ని, యూనివర్సిటీల్ని పలకరించాడు. అక్కడున్న వెరైటీల గురించి సమాచారం ఇవ్వడానికి చాలామంది సహకరించలేదు. అయినా నిరాశ పడలేదు. అరటి రకాలను ఎక్కువగా పండించే Malaysia, Philippine, Africa, Australia, Hawaii వంటి దేశాలను సందర్శించాడు. వాటి గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆ పిలకల్ని తెచ్చి తన తోటలో నాటాడు. కన్యాకుమారికి చెందిన మనోరంజితం రకం పరిమళం అద్భుతం అంటారు వాసుదేవన్ నాయర్. ఆ వాసన కోసమే ఒకప్పుడు వేడుకల సమయాల్లో ఈ అరటి గెలను గుమ్మానికి వేలాడదీసేవారట. బ్లూ జావా ఐస్ క్రీమ్ రుచిని మరిపిస్తుందని చెప్తారు. అనమోందన్ గెల ఒకే ఒక్కటి కుటుంబానికి సరిపోతుంది. అస్సాం రకంలో గింజలు ఉంటాయి. అయితే అన్ని పోషకాలతో నిండినవే అంటాడు వినోద్ నాయర్. వినోద్ సహదేవన్ నాయర్ దాదాపు నాలుగు వందల ముప్పై రకాల అరటి రకాలను తన తోటలో పెంచుతున్నారు. అందుకే వినోద్ సహదేవన్ నాయర్ను అందరూ బనానా మ్యాన్ అని పిలుస్తారట. బనానా మ్యాన్ అన్న పేరుకు సార్థకత చేకూర్చారు వినోద్ సహదేవన్ నాయర్. అందరికీ అందుబాటులో ఉంటూ ఎన్నో పోషకాలను, రుచిని అందించే ఈ అరటిపండు గురించి మీకు తెలిసిన విశేషాలు కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.